హాయ్ హలో అందరికీ నమస్తే. It's me mouni moon's. వాళ్ళ వ్లాగ్ ఏంటంటే మా ఇంటికి మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు. సో మేము ఒక్కొక్కరమే ఒక్కొక్క వంట చేసాము. నేను చేసిన వంట ఏందో మీకు చూపిస్తున్నాను. ఈ లివర్లు అన్నమాట. ఓన్లీ లివర్లు తీసుకొచ్చి ఒక 5 కిలోలు 6 కిలోల వరకు ఉంటుంది. అవి నీట్గా కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ పిండి నీట్గా కడగండి. ఆ స్మెల్ అనేది పోతుంది. దాంట్లోకి వచ్చేసి ఆ 5 కిలోలకి ఒక 4 ఆనియన్స్ కట్ చేశాను. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. సో ఒక గుప్పెడంత కరివేపాకు వేసాను. ఆనియన్స్ కట్ చేసి చూపించాను కదా, కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తే టేస్ట్ ఎక్కువగా ఉంటుందని చెప్పి మంచిగా ఉంటుందని వేసాను అన్నమాట. ఇంకా అనదర్గా ఒకటి. సో నాకు వచ్చేసి పసుపు ఎక్కువ క్వాంటిటీలో ఉంది కదా లివర్లు అనేది. సో పసుపు వచ్చేసి ఒక 2.5 స్పూన్ వేసాను. చిన్న స్పూన్స్ ఉంటాయి కదా అండి, అట్లా ఒక 2.5-3 స్పూన్స్ వేసాను. ఈ ఉప్పు వచ్చేసి కల్లుప్పు వేసానండి, సాల్ట్ వేయట్లేదు, కల్లుప్పు వేసాను. సో మనకు ఆవిరికి అనేది బాగా ఆ లివర్లోకి మనకి ఇంక్లూడ్ అవుతుందన్నమాట. ఒక 2 దోశలు ఆల్మోస్ట్ ఒక పావు కిలో వరకు, పావు కిలో కొంచెం తక్కువలే, మనకి చిన్న గ్లాస్ ఉంటుంది కదా, అట్లా 2 గ్లాసెస్ లేదంటే 2 పిడికిళ్ళు వేస్తే సరిపోతుంది. దాంట్లో తక్కువ నేను చూడండి ఎలా మా తమ్ముడు వీడియో తీస్తున్నాడు, నేను అట్లా చూపిస్తున్నాను. మా అత్తమ్మ గారు నాకు స్పూన్ తీసుకొచ్చి ఇచ్చారు. సో నేను వచ్చేసి అది ఆ టేబుల్ స్పూన్ కంటే ఇంకా కొంచెం పెద్ద సైజ్ అండి ఆ స్పూను. ఆ స్పూన్తో వచ్చి 2.5 స్పూన్ వేసాను అన్నమాట. అది మనం ఫ్రై చేసేటప్పుడు కూడా వేసుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ 2.5-3 స్పూన్లు వేసాను. అది మొత్తం ఇప్పుడు దాన్ని ఏం చేశానంటే మిక్స్ చేయాలి అన్నమాట. ఆవిరిలో కొంచెం ఆవిరి ఆవిరి పడి ఒక ముక్కకు పట్టి ఒక ముక్కకు పడ్డదేమో అనేసి నేను మొత్తం మిక్స్ చేస్తున్నాను. సో సాల్టు, పసుపు, కరివేపాకు, ఆనియన్స్ మొత్తం మిక్స్ చేసిన తర్వాత సో మేము ఏంటంటే దాన్ని పొయ్యి మీద చేయాలనుకున్నాం. బయట బాగా ఎండుంది, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి నేనేం చేశానంటే పొయ్యి మీద రైస్ పెట్టేసి అందులోకి ఇది ఉడుకుతుంది, ఫ్రై మాత్రం పొయ్యి మీద చేద్దాం అనుకున్నాను. సో ఏం చేయాలనేది నెక్స్ట్ మీకు ఆ వీడియో చూపిస్తాను. నాకు ఆ దాంట్లో పసుపు సరిపోలే, వేసిన పసుపు మనం ఎంత ఎక్కువ మొత్తంలో చేసింది అయితే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఓన్లీ లివర్లు తెప్పించి చేసాము, ఎందుకంటే మా మావయ్య వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ వచ్చున్నారు. సో నాకు ఉప్పు నెక్స్ట్కి ఇంకా మళ్ళీ వేయకూడదు ఎగస్ట్రా అనేసి కంప్లీట్గా ఇప్పుడే చూస్తున్నాను. అదిగోండి, నేను ఆ కట్ చేసుకున్న ఆనియన్స్లోనే కొన్ని ఆనియన్స్ తీసి పెట్టాను, ఉడికేటప్పుడు కొంచెం వేసాను. చూడండి మీకు కొంచెం టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఇలా మీరు తినొచ్చు కూడా ఆల్మోస్ట్. మీకు ఒకటి ఏంటంటే మీరు మూత పెట్టారంటే సో ఇట్లా వాటర్ ఎక్కువ వస్తాయి. మూత పెట్టకుండా అలాగే మీరు గ్యాస్ మీద పెట్టుకోండి. మూత పెట్టకపోతే ఆవిరైపోతుంది ఆ వాటర్ అనేది. మూత పెట్టారంటే ఇంకా మనకి ఎక్కువగా వచ్చేస్తుంది. సో వాటర్ అనేది వంచకండి, వాటర్ వంచితే టేస్ట్ పోతుంది. సో ఫైనల్గా ఇలా డ్రై అయ్యేంత వరకు చూసాను. దాంట్లోకి వచ్చేసి ఒక ఇవి 5-6 కిలోలు లివర్లు కాబట్టి నేను ఒక 3 ఆనియన్స్ కట్ చేశాను, గుప్పెడంత కరివేపాకు వేసాము. సో నేను వీడియో తీసిన మా పిన్ని చేత అట్లా వేయిస్తున్నామాట, కానీ నేనే ఈ చికెన్ ఫ్రై చేసింది మాత్రము. సో చూడండి రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా. నేను వచ్చేసి 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చూసాం కదా ఇందాక ఇంత టిఫిన్లో, ఆ టిఫిన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెడతాం. ఎందుకంటే మా పిన్ని వాళ్ళు మా మామయ్య వాళ్ళందరూ వచ్చారంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో నాన్ వెజ్ ఐటమ్సే ఉంటుంది. అది 1 కిలో 2 కిలో మాకు అసలు సరిపోదు, ఎక్కువ తీసుకొస్తారు మా మామయ్య వాళ్ళైనా మా నాన్నగారైనా మా పిన్ని వాళ్ళైనా. సో అది బాగా బ్రౌన్ కలర్కి వచ్చేసి చూడండి, బాగా మిక్స్ అయిపోయింది, కంప్లీట్గా మిక్స్ అయిపోయింది. దాంట్లోకి ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలో కబోనే ఆయిల్ పడుతుంది. అంటే లివర్ లేక తక్కువ ఆయిల్ పడుతుంది, మీరు కనిపించట్లేదని ఎక్కువ ఆయిల్ వేస్తే బాగుండదు. సో ఫ్రై ముక్కలు అన్నమాట వేసాము. ఆ స్మెల్ అంతా మంచి స్మెల్ వస్తుంది మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కరివేపాకు అంతా వేసాక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు లివర్లు ఏంటంటే మీరు 70% మాత్రమే ఉడకనించండి. ఎక్కువ ఉడికారనుకో ఫ్రై చేసేటప్పుడు మొత్తము నుజ్జు నుజ్జు అయిపోతుంది. అలా కాకుండా 75% లేదా 70% మాత్రం మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మనకి లివర్లు కందనకాయలు కదా, కందనకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి సో బాగా ఫ్రై అయిపోయింది. నేను ఒక 2 స్పూన్లు, టేబుల్ స్పూన్ కంటే కొంచెం పెద్దగానే ఉంటుంది, 3 స్పూన్లు చూపించాను కదా, అది 3-4 గంటలు వేసాను. ఆ గంటితో వేస్తేనే దాంట్లో సరిపడినంత కారం అప్పుడు సరిపోతుంది చూడండి. అది కూడా మీరు నైట్గా, మాది పెద్ద డేక్ష కాబట్టి ఇట్లా మేము ఎగరేయడానికి ఛాన్స్ లేదు. అందుకే మెల్లగా ఒక దోశ అట్ల కాడ ఉంటుంది కదా, అది దాంతో మిక్స్ చేస్తూ ఉన్నాము మేము. నాకైతే ఆయిల్ సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు ప్లస్ పుదీనా 3 సన్నగా కట్ చేసుకొనేసి దాంట్లో పైన వేసుకోండి, గార్నిష్లా బాగుంటుంది. సో అదే ధనియాల తెల్లగడ్డ, ఓన్లీ ధనియాల తెల్లగడ్డ పొడి అన్నమాట. మనం వేయించుకొని అంటే చెక్క మొక్క ధనియాల పౌడర్ అదనమాట. సో ఇది ఓన్లీ ధనియాల పౌడర్ వేసాము. అది సరిపోదేమో అని చెప్పేసి మీకు కొంచెం వేసాము. ఆ కొంచెం సరిపోకపోతే ధనియాల ప్యాకెట్ ఉంటే ఆ పొడి తీసుకొచ్చి కొంచెం వేసాము. దాంట్లో వచ్చేసి అది కొంచెం కలపండి, లైట్గా కలుపుకోండి. అది ఎలా అంటే మీరు ఎక్కువగా అట్లా ఇట్లా గంటి తనేసారంటే మొత్తం పాడైపోతుంది, ముక్కలు ముక్కలు చెదిరిపోతుంది అన్నమాట. మెత్తగా ఉంటుంది కదా వాటి బ్లడ్ అనేది, సో అది మొత్తము మెత్తగా అయిపోతుంది. మీరు చాలా చూసి నెమ్మదిగా కలిపెట్టుకోండి. సో మేమైతే పెద్ద డేక్షానే పెట్టాము. దాంట్లోకి వచ్చి ఇంకా ఏమి వేసామో చూపిస్తాను మీకు ఫైనల్గా. మా పిన్ని చాలా కేర్ఫుల్గా కలుపుతుంది, నేనే చెప్పాను. అదేంటంటే చికెన్ మసాలా అన్నమాట. చికెన్ మసాలా, గరం మసాలా పొడి అవి వేస్తున్నాము. అంటే చెక్క మొక్క కూడా వేస్తున్నాం కదా. వరకు ఆ వంట చేసింది నేను. ఇది మాత్రము కందిపప్పు రసం అన్నమాట. ఆ కందిపప్పు రసం అనేది మా పిన్ని హైదరాబాద్లో స్పెషల్ అన్నమాట. అది ఏంటో మీకు చూపిస్తున్నాను. కందిపప్పుని టమోటాలు మొత్తం కట్ చేసి
కొద్దిసేపు నానబెట్టుకోండి. కందిపప్పు నానబెట్టుకున్నాక మనం గ్యాస్ మీద పెట్టుకోండి. కొంచెం వేసి టమోటాలు, కందిపప్పు అదంతా. సో చింతపండు మాత్రము ఆల్మోస్ట్ ఒక 200 గ్రామ్స్ పెట్టున్నాం మేము. ఒక 10-15 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఎక్కువ రసము. మనం ఇందాక కరివేపాకు, చింతపండు అవి మొత్తం మనం తీసి పెట్టుకున్న చింతపండు ఏంటంటే దాని టెక్నిక్ అంటే వేడి నీళ్ళలో కానీ మీరు చింతపండు నానేస్తే చాలా ఒక్క నిమిషంలోనే మెత్తగా అయిపోతుంది, త్వరగా కూడా వర్క్ అయిపోతుంది. మీరు ముందుగా నానేయాల్సిన అవసరం లేదు. చూపిస్తున్నాం మీకు ఎలా అనేది. ఇందాక ఇదిగో దీంట్లోకి ఏమేమి మసాలా అనేది కూడా మీకు చూపిస్తున్నాను. అది రసము నీళ్ళు అన్నమాట. ఇందాక మనము పొయ్యి మీద పెట్టాం కదా, కందిపప్పు, టమోటా, కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టాం కదా, అది మెత్తగా స్మాష్ చేసుకోండి. సో అది అన్నమాట. దాంట్లో
రసంలో కలిపి ఫస్ట్ మన చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో మిక్స్ చేసేసుకోవడమేను. ఫైనల్గా దానికి ఇంకా పొడి చూపిస్తాము. అదేంటంటే కొంచెం జీలకర్ర ప్లస్ మిరియాలు, తెల్లగడ్డలు అన్నీ వేసి మిక్స్ చేసింది మా పిన్ని. చేసినాక దాంట్లో వేస్తుంది. ఆ మిక్సీ గిన్నె కూడా <laughs> చూపిస్తున్నాను అనేది. అది మనం అది కొన్ని వాటర్ పోసాము, అంటే ఎక్కువ మంది ఉన్నాం కదా, మనం తక్కువ మంది సరిపోదు కదా అనేసి ఎక్కువ వాటర్ పోసి చేసాము. భలే స్మెల్ వస్తుంది, నిజంగా చాలా స్మెల్ వస్తుంది. నేనైతే ఫస్ట్ టైము బాగా చేత్తో స్మాష్ చేసుకోండి మీరు, ఎక్కువ వాటర్ ఉన్నాయి కదా. కందిపప్పు కొంచెం మెత్తగా ఉడకబెట్టుకోండి. మెత్తగా ఉడకబెట్టకపోతే ఏమవుతుందంటే అది దాంట్లో మనకి చెత్త చెత్తగా వస్తే, కొందరు చెత్త వస్తే ఏంటి అని అనుకుంటాం కదా, అలా కాకుండా మీరు అలా వచ్చినప్పుడు మొత్తం చేత్తో అది అలా పప్పు వస్తుంది. ఆ పప్పుని ఏం చేస్తారంటే ఇలా జల్లెడ పట్టండి. జల్లెడ పడితే లోపల ఉండే చెత్త మొత్తం పోతుంది. చెత్త అంటే ఏం చెత్త కాదు, టమోటాలు అవన్నీ పోతుంది అన్నమాట. సో మేము మిక్సీలో వేస్తున్నాము ఆ పప్పు అనేది. ఆ పప్పు మొత్తం నేను మిక్సీకి పడతాను. చూడండి ఇలా చేసుకోండి మీరు. ఈ ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలు మాత్రం కందిపప్పు రసం చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఒక్కసారి పెట్టి చూసారంటే మిమ్మల్ని పదే పదే అడుగుతారు. I'm sure అండి. ఇది మాత్రము మేము తిన్నాము. కొత్తిమీర ముందే బిఫోర్గా మనం తెరలేటప్పుడు కాకుండా బిఫోర్గానే వేసుకోవాలి కొత్తిమీర, కరివేపాకు మొత్తము. చూడండి కట్ చేసి పక్కన పెట్టుకోండి. సో దీనికి ఎలా అనేది చూపిస్తాను మీకు. ఒక బాండిల్ పెట్టుకోండి. ఒక టీ గ్లాస్ కాకుండా ఒక 50
గ్రాముల 100 గ్రాములు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్నాక ఒక 15 ఎండుమిర్చి, లాంగ్ మిర్చి ఉంటుంది కదా కొంచెం పొడవుగా ఉండేవి, అలాగే ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి మాత్రం మీరు సిమ్లో పెట్టుకునే వేయించుకోండి అది కంప్లీట్గా, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది, లోపల కాలకుండా పై వరకే మాడిపోయినట్టు వచ్చేస్తుంది. రెడ్డి ఆ మిర్చి అనేది కూడా ఎక్కువ కలర్లో అనిపిస్తుంది. చూడండి సిమ్లో పెట్టి కరివేపాకు మాత్రం గుప్పెడంత కరివేపాకు వేయాలండి. కరివేపాకు is more important రసంలోకి కంపల్సరీగా తీసుకోండి రసంలోకి. ఇవి బాగా వేయిస్తూనే ఉంది మా పిన్ని, బాగా డ్రై చేస్తుంది. అవి ఫస్ట్ చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చూడండి ఇట్లా పట్టుకున్నప్పుడు మిరపకాయ అనేది కొంచెం పలపల అనిపిస్తుంది అన్నమాట. మనం ఎందుకంటే చేతితో స్మాష్ చేస్తాం కదా, చాలా ఈజీ ప్రాసెస్గా అయిపోతుంది. బాగా ఏగాయి.
చూడండి కంప్లీట్గా ఆయిల్ ఎంత వేసాము అనేది కూడా. రసం ఆల్మోస్ట్ మేము తింటాము. సో మనం ఇందాక కలిపెట్టుకున్న చారుని అట్లా తాలింపులో పోసేసుకోవడం, అంత చేత్తో స్మాష్ చేస్తాం కాబట్టి మనకి కాలుతుంది కదా అక్క అనుకుంటారేమో, కాలదండి. ఆ వాటర్ పోసినంత కాలదు, కొంచెం చాలా టైం తీసుకుంటుంది. మనం చేత్తో బాగా స్మాష్ చేయాలి.
ప్లస్ ఏంటంటే మీకు ఎక్కువ కారం అనిపించింది అనుకోండి, ఆ స్మాష్ చేయడం అనేది ఆ మిరపకాయలు తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. మాకు అనిపించలేదు. సో ఫైనల్గా ఇదన్నమాట కందిపప్పు రసం is ready. నేనే ఆ తిప్పే మనిషిని. నాకైతే స్మెల్ భలే నచ్చింది, టేస్ట్ చేసి కూడా చూపిస్తా. ఫైనల్గా ఇంకొక ఐటెం ఏం చేసాము, గోంగూర చట్నీ. మేము లివర్ ఫ్రై, గోంగూర చట్నీ, రసం పెట్టాము. మీకేమనేది చూపిస్తా. సో మీకు ఇందాక చెప్పాను కదా, పొయ్యి మీద మాత్రం కంపల్సరీగా రైస్ వండుతాననేసి. సో ఇది కట్టెల పొయ్యి మీద పెట్టి రైస్ వండామన్నమాట. నిజంగా గ్యాస్ మీద కంటే 2-3 కిలోలు కట్టెల పొయ్యి, పల్లెటూరులో అయితే మీకు కట్టెలు దొరుకుతాయి కాబట్టి అన్నము కట్టెల పొయ్యి మీదే వండుకోండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో నేనే అన్నమాట ఇంత వెయిట్ దబర అనేది నేను ఎప్పుడు అనుకోలేదు చేస్తాను, ఇంత వెయిట్ రైస్ ఇట్లా వంచుతాననేసి. సో I try, నేనైతే సక్సెస్ అయ్యాను. అది వంచాను నేను అన్నం. మా వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు, అయ్యో పడిపోయిద్ది హెల్ప్ చేయనని. నేను నవ్వుతున్నా, లేదు నేను హ్యాండిల్ చేస్తానని చెప్పేసి. ఆమె హ్యాపీ. నిజంగా కట్టెల పొయ్యి మీద అన్నం వండుకోవడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ మంచిగా కూడా అనిపిస్తుంది. సో వీళ్ళు మా బ్రదర్స్, మా మావయ్య కొడుకు. సో మిడిల్ నవే అబ్బాయి మా పిన్ని కొడుకు అన్నమాట. ఇటు పక్క వాళ్ళు కూడా మా మావయ్య కొడుకులు. వాడు ఏంటంటే అన్నం తినమంటే తినలేదు, ఓన్లీ లివర్లో ఫ్రై వరకే తింటున్నాడు. ఫస్ట్ ఎలా ఉందిరా చిన్న కామెంట్ చేయండి చెప్పురా అంటే, లేదు ఏం బాగాలేదు అంటున్నాడు. లేకుండా అంత తింటారా అండి. మా తమ్ముడు మాత్రం సూపర్గా ఉందని చెప్పాడు. ఆమె హ్యాపీ. సో వీళ్ళిద్దరు మా పెద్ద మామయ్య పిల్లలు అన్నమాట. వాళ్ళిద్దరు మా తమ్ముడు, ఈ చిన్న మామయ్య పిల్లలు. పిల్లలందరూ తిన్నాక నేను, మా పిన్ని, మా అత్తమ్మ. సో మాకు అది మా అత్తమ్మ ఎలా ఉంది అత్తమ్మ అని అడుగుతున్నాను. ఫస్ట్ తింటుంది, ఎలా ఉంది మా పిన్నిని అడిగా. మా పిన్ని ఎలా చేస్తుంది అంటే మమ్మల్ని ఏదైనా పనిలో స్టార్ట్ చేపిస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది, పని మాత్రం చేయదు. సో నేను చెప్తున్నా, నువ్వు ఎట్లా వంట చేయవు, ఎట్లా కాంప్లిమెంట్ ఇవ్వు, బాగుందంటే నేను చెప్పను అంటుంది. నేను అట్లా కామెంట్ చేసేసరికి మా అత్తమ్మ బాగుందని చెప్తుంది. ఫైనల్ నేను అన్నమాట. చూడండి నాకైతే బాగా నచ్చింది. ఆల్మోస్ట్ నాకు లివర్లో అంటే మన సైడ్ హైదరాబాద్ సైడ్ అయితే తినరు, మన ఆంధ్ర వాళ్ళం ఎక్కువ తినేది. కాస్ట్ కూడా మన సైడ్ లివర్ల కాస్ట్ ఎక్కువ ఉండేది కూడా. ఇక్కడ వచ్చేసి కిలో చికెన్ కంటే 30 రూపీస్ 40 రూపీస్ ఎక్కువే తీసుకుంటారు ఇక్కడ నెల్లూరులో అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది, మీరు ఒకసారి ట్రై చేయండి, ఆమె టేస్టీగా ఉంటుంది. నేనే అండి మోనికా mouni moon's అన్నమాట లివర్ ఫ్రై చేసింది మా పిన్ని, ఆ కంది పప్పు రసం చేసింది. Please subscribe Mouni Moon channel. Thank you.